మా దక్షిణ నియోజకవర్గం 38వ వార్డు వాసుపల్లి గణేష్ గారు 51 మొక్కలు ఊరేగింపుగా తీసుకొచ్చి చాలామందిని ఆదరపరిచాము. చాలామంది వేల మంది వచ్చారు, అలాగే లక్షల మంది వచ్చారు. ఈరోజు దేనికి వచ్చారు అనేది మీకు అందరికీ తెలుసు. ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎంత న్యాయం జరిగింది అనేది ప్రతి మహిళలకి, ప్రతి ఆడపడుచులకి, రైతులకి, రైతు బంధువులకి, చాలామందికి ఇది ఎంతవరకు జరిగిందో మీ అందరికీ తెలుసు. ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని చాలామంది వేల మంది లక్షల మంది కోరుకుంటున్నారు. అతను చేసిన సంక్షేమం కానీ
అలాగే నా వాసుకులు గణేష్
అలాగే మా ఈ కార్యక్రమాన్ని ఇంత అభివృద్ధి చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారు ముందు thanks చెప్పాలి. అతను ఈరోజు మా వర్గానికి వచ్చి మా
భీమిలిలో మీటింగ్ పెట్టి
భీమిలిలో మీటింగ్ పెట్టి సక్సెస్ఫుల్ చేసి జనాల్లో ఒక చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి ఓన్లీ ఒక్క జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైందని మేము మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు ఇదే మా వాసుపల్లి గణేష్ గారు ఆధ్వర్యంలో కూడా మేము నడుచుకొని ముందు ముందు ముందుకు వచ్చాము.
నా వాసుకులు గణేష్, అలాగే నా వాసుకులు గణేష్
అలాగే నెక్స్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారే, నెక్స్ట్ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ గారే, అలాగే మినిస్టర్ కూడా అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరికి ఈరోజు ఏ లోటు లేదు.
ఆయనకి వెళ్ళి
ప్రతి ఒక్కరు ఈరోజు సంతోషంగా ఉన్నారంటే అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి. సిద్ధం అని ఒక కార్యక్రమం పెట్టారంటే ఊరికనే పెట్టలేదు. ప్రతి ఒక్కరికి తెలియాలి, సత్యం తెలియాలి, నిజం తెలియాలి. మేము ఏం తప్పు చేసామా? ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ఉండే హయాంలో ఎలా ఉండేదో, ఇప్పుడు ఎలా ఉందో, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో ఎలా ఉందో, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎలా ఉంది అనేది తప్పు జనాలు తెలుసుకున్నారు.
రాముడికి రావణాసురుడికి యుద్ధం అయినప్పుడు అలాగే అయింది, ఇప్పుడు అలాగే యుద్ధం.
కాబట్టి ఈరోజు ఎంతమంది లక్షలాది మంది వచ్చారు. చాలా ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ చేశారు. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మేము చాలా ఆనందం పడుతున్నాం. జై జగన్మోహన్ రెడ్డి, జై జగన్.
Please subscribe Dot News.